Modi magic ముగింపు దశకు వచ్చినట్లేనా? ఇదే ఇప్పుడు దేశ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్. లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లోనే ఈ విషయం ఒకసారి ప్రూవ్ అయింది. ఎన్నికల ఏడాది ముందు నుంచే ప్రధాని మోడీ అబ్ కీ బార్ చార్ సౌ పార్ అంటూ హోరెత్తించిన సంగతి తెలిసిందే. ఈ ప్రచారం ఎన్నికల ముందు ఒక పాజిటివ్ మూడ్ క్రియేట్ చేయడానికి కొంత ఉపయోగపడింది. అయినా సరే మొన్నటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కేవలం రెండు వందల నలభై సీట్ల దగ్గర ఆగిపోయింది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవసరమైన మెజారిటీ కోసం బీజేపీ ఎన్డీఏ మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడిన విషయం తెలిసిందే. బీజేపీ రెండు వందల నలభై సీట్ల దగ్గర ఆగిపోవడంతో మెజార్టీ మార్క్ రెండు వందల డెబ్బై రెండు సీట్ల కోసం ఎన్డీఏ పక్షాల మద్దతు అనివార్యమైన సంగతి తెలిసిందే. అప్పుడే Modi Magic తగ్గిపోయిందన్న విషయం స్పష్టమైంది. ఇప్పుడు మరోసారి ఆ విషయం బహిర్గతం కాబోతున్నట్లు తాజాగా వెల్లడైన ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. ఇటీవల ముగిసిన హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ఏ ఒక్క చోట కూడా బీజేపీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఏమాత్రం కనిపించడం లేదు. ఏమాత్రం స్కోప్ ఉన్నా కూడా అది ఇండిపెండెంట్ సభ్యులు ఇతరులతో కలిసి కాస్త కూస్తో జమ్మూ కాశ్మీర్లోనే ఉంది. హర్యానాలో మాత్రం బీజేపీ తిరిగి మూడోసారి అధికారాన్ని నిలబెట్టుకోవడం దాదాపు అసాధ్యమే అని అన్ని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేశాయి. నెంబర్లు తేడా ఉండొచ్చు కానీ అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా కాంగ్రెస్ గెలుపు ఖాయమని తేల్చి చెప్పాయి. ఈ ఎగ్జిట్ పోల్స్లోనే జమ్మూ కాశ్మీర్లో కూడా నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికే ఎక్కువ ఛాన్సులు ఉన్నాయని కొన్ని చెప్పగా, మరికొన్ని మాత్రం హంగుకు ఛాన్స్ ఉందంటూ సంకేతాలు ఇచ్చాయి. దేశ రాజధాని ఢిల్లీకి ఆనుకొని ఉండే హర్యానాలో మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకోవటానికి బీజేపీ చేయని ప్రయత్నం లేదు. అయినా సరే ఇప్పుడు ఫలితం దక్కినట్లు కనిపించటం లేదు. ఈ ఏడాది చివరిలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న అత్యంత కీలక రాష్ట్రం మహారాష్ట్రలో కూడా బీజేపీ కూటమి ఎదురీదుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మహారాష్ట్రలో B J P, Shiv Sena Shinde group, N C P చీలిక వర్గంతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ చీలికల రాజకీయమే వచ్చే ఎన్నికల్లో బీజేపీని దారుణంగా దెబ్బకొట్టే అవకాశం ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ ప్రకారం హర్యానాలో బీజేపీ ఓటమి పాలై మహారాష్ట్రలో కూడా ఇంటిదారి పడితే మోడీకి రాజకీయంగా మ్యూజిక్ స్టార్ట్ అయినట్లే అన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. మొన్నటి లోక్సభ ఎన్నికల ఫలితాలతోనే మోడీ ఇమేజ్ పడిపోయినట్లు స్పష్టంగా కనపడింది. మోడీ సారథ్యంలోని బీజేపీకి వరుస ఓటములు ఎదురైతే కేంద్రంలోని ప్రభుత్వం కూడా అంత వేగంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో దేశంలోని ప్రతిపక్షాలు దూకుడు మరింత పెంచే అవకాశం లేకపోలేదనే చెప్పచ్చు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ లోక్సభలో ప్రతిపక్ష హోదాను దక్కించుకొని బీజేపీపై గతంలో ఎన్నడూ లేని రీతిలో దూకుడు చూపిస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ పరిస్థితులన్నీ అధిగమించడానికి మోడీ ఎలాంటి వ్యూహాలు రచిస్తారో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.